మీనా సేటు వాళ్ళింటికి వెళ్ళి బాలు కారుని తిరిగి అడిగిన విషయాన్ని సేటు భార్యకి ఫేషియల్ చేయడానికి వాళ్ళింటికి వెళ్ళిన రోహిణి అక్కడే ఉండి ఇదంతా వింటూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చి ఆ విషయాన్ని ప్రభావతితో చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అందరిని పిలిచి సత్యంతో చెప్తూ ఉంటుంది. మీ ముద్దుల కొడుకు బాలు భాగోతం గురించి రోహిణికి ఏదో తెలుసంట, చెప్తుంది వినండి అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే అవును మామయ్య, బాలు నడిపే కార్ని ఆ ఫైనాన్షియర్ తీసుకెళ్ళిపోయాడు, ఇప్పుడు బాలుకి ఏ పని లేదు అని చెప్తుంటే ఇక మనోజ్ అయితే అవును నాన్న, రోహిణి చెప్పేది నిజమే, బాలుకి ఇప్పుడు ఏ పని లేదు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు అని చెప్తుంటే ఇక సత్యం అయితే మన అద్దె కారుని ఆ ఫైనాన్షియర్ ఎందుకు లాక్కున్నాడు అని అడుగుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఆ ఫైనాన్షియర్ని బాలు కొట్టాడు మామయ్య అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే ఇప్పుడు నీకు ఏ పని లేదు కదరా, వెళ్ళి బార్లో పనిచేయి, మందుకు మందు టిప్పులకు టిప్పు వస్తుంది అని చులకనగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక కోపం వచ్చిన మీనా అయితే చాలా ఆపండి, ఇలా మా తిండికి కూడా మీరు లెక్కలేస్తారని తెలిసే మా ఆయన మనసు చంపుకొని ఏం పని చేస్తున్నారో తెలుసా అని అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ నేను అపార్ట్మెంట్లో కార్లు తుడిచే పని చేస్తున్నానని ఈ మీనాకి ఎలా తెలిసిపోయింది అని అనుకుంటూ ఇక నువ్వేం చెప్పొద్దు ఆపు అని తన నరుస్తూ ఉంటాడు. ఇక సత్యం అయితే నువ్వాగరా, బాలు ఏం పని చేస్తున్నాడో నువ్వు చెప్పమ్మా అని మీనాని అడుగుతూ ఉంటాడు. ఆయన ఇల్లు గడవడానికి ఇంట్లో డబ్బులు ఇవ్వడానికి మనసు చంపుకొని ఏం పని చేస్తున్నాడో తెలుసా మామయ్య అని చెప్పబోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.